జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ పిలుపు మేరకు కాశ్మీర్లోని పహల్గాంలో జరిగిన దారుణమైన ఉగ్రదాడిలో 26 మంది పర్యాటకులు ప్రాణాలు కోల్పోయారు, మరెందరో గాయపడ్డారు. ఈ హేయమైన చర్యను ఖండిస్తూ జనసేన పార్టీ ఆధ్వర్యంలో అన్ని మతాల వారు కలిసి మానవహారం నిర్వహించారు. ఈ కార్యక్రమం కుమారస్వామి తిప్ప వద్ద ప్రారంభమై శ్రీకాళహస్తి 4 మాడ వీధుల గుండా ర్యాలీగా కొనసాగి స్థానిక పెళ్లి మండపం వద్ద ముగిసింది. పహల్గాం దాడిలో మరణించిన వారి ఆత్మలకు శాంతి కలగాలని ప్రత్యేక ప్రార్థన నిర్వహించారు. ఈ మానవహారంలో హిందూ, ముస్లిం, క్రైస్తవ మతాలకు చెందిన ప్రజలు స్థానిక మత పెద్దలతో సహా పాల్గొని ఉగ్రవాదానికి వ్యతిరేకంగా పాకిస్తాన్ డౌన్ డౌన్ మరియు ఉగ్రవాదం నశించాలని అనే నినాదాలతో ఉగ్రవాదాన్ని ఖండిస్తూ ఉగ్రవాదుల దిష్టిబొమ్మను కాల్చి ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా కొట్టేసాయి మాట్లాడుతూ పహల్గాం దాడి మానవత్వంపై జరిగిన దాడి అని, అన్ని మతాల ప్రజలు ఒకటిగా నిలబడి హేయమైన చర్యను ఖండించడం భారతదేశ భిన్నత్వంలో ఏకత్వమని నిదర్శనమని అన్నారు.
ఐక్యత, ఐక్యత. పాకిస్తాన్ ఉగ్రవాదం, పాకిస్తాన్ ఉగ్రవాదం, పాకిస్తాన్ ఉగ్రవాదం, పాకిస్తాన్ ఉగ్రవాదం. ఖబర్దార్, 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 పాకిస్తాన్ ఖబర్దార్, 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 పాకిస్తాన్ ఖబర్దార్, పాకిస్తాన్ ఉగ్రవాదం. హిందూ ముస్లింల ఐక్యత, హిందూ ముస్లింల ఐక్యత, సర్వమతాల ఐక్యత, సర్వమతాల ఐక్యత, ముస్లింల ఐక్యత, క్రైస్తవులు హిందువుల ముస్లింల ఐక్యత, సర్వమతాల ఐక్యత, హిందూ ముస్లింల ఐక్యత. తీవ్రవాదం, తీవ్రవాదం, ఉగ్రవాదం, ఉగ్రవాదం. పాకిస్తాన్, పాకిస్తాన్ డౌన్ డౌన్. బోలో భారత్ మాతా కే, బోలో భారత్ మాతా కే, బోలో భారత్ మాతరం మాతరం వందే మాతరం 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 వందే మాతరం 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 వందే మాతరం. Pakistan down down, Pakistan down down, Pakistan down down, Pakistan down down. Mataram Mataram Vande Mataram. Hindu ముస్లింల ఐక్యత, హిందూ ముస్లింల ఐక్యత, సర్వమతాల ఐక్యత, సర్వమతాల.
మీరు ఎటువంటి చిచ్చులు ఆంధ్రప్రదేశ్లో కానీ ఇండియాలో కానీ ఎక్కడైనా మీరు ఎటువంటి చిచ్చులు పెట్టాలనుకున్నా సరే ఇది జరగదు. భారతదేశం ప్రతి ఒక్కరూ కులాలకి మతాలకి అతీతంగా ఉంటాం, ప్రతి ఒక్కరూ కలిసి ఉంటాం. ఇక్కడ హిందువులు ఉన్నారు, ముస్లింలు ఉన్నారు, క్రిస్టియన్స్ ఉన్నారు, సిక్కులు ఉన్నారు, ప్రతి ఒక్కరూ ఇండియాలో కలిసే ఉంటారు. మీరు మతోన్మాదులుగా వచ్చి మన ఇండియాలో పెట్టే ప్రతి ఒక్క చిచ్చుని అడ్డుకుంటాం. కేంద్ర ప్రభుత్వం కూడా ప్రతి ఒక్కటి దీన్ని అడ్డుకుంటుంది. ఇటువంటివి ఏమన్నా ఉంటే బయట దేశాల్లో చూసుకోండి. ఇది అఖండ భారతం, ఇది భారతదేశం. ప్రతి ఒక్కడు భారతీయుడిగా కలిసి మెలిసి ఉండి ఇటువంటి దాడుల్ని ఖండిస్తాం, దీన్ని నిరోధిస్తాం. కేంద్రం కూడా సరే దీనికి తగిన చర్యలు తీసుకోవాలని తీవ్రంగా జనసేన పార్టీ తరఫున అందరి తరఫున ప్రతి ఈ రోజు దీన్ని తెలియజేస్తున్నాం. జై హింద్.
ఈరోజు శ్రీకాళహస్తిలో మొన్న కాశ్మీర్లో జరిగిన ఉగ్రవాదానికి ఇక్కడ క్రిస్టియన్స్, ముస్లిమ్స్, హిందువులు అందరం కలిసి ఈ ఒక్క దాడిని ఖండించే విధంగా మేమందరం కలిసి ఈరోజు ర్యాలీ చేయడం జరిగింది. ఎంతో ఆసక్తితో ముస్లిం సోదరులు కానీ క్రిస్టియన్ సోదరులు కానీ మా ఒక జనసేన పార్టీ 3 రోజులు దీన్ని సంతాప దినాలుగా ప్రకటించింది. ఆ సంతాప దినాల్ని ప్రతి ఒక్కరూ మేము ఈ ఒక్క ఘోరమైన చర్యల్ని జనాల్లో తీసుకెళ్లి ప్రతి ఒక్కరికి ఈ ఒక్క చర్యని అంతమించే విధంగా మేమందరం పోరాడతాం. మేమందరం కులాలకి మతాలకి ఒకేగా ఉన్నాం. మీకు ఇండియాలో మీరు ఎన్ని చేయాలనుకున్నా పాకిస్తాన్ వాళ్ళు ముస్లిమ్స్ని, హిందువుల్ని, క్రిస్టియన్ని విడదీయాలనుకుని వాళ్ళు ఎన్ని కుట్రలు పన్నా మీ కుట్రల్ని మేము సహించం. మీకు ఇదే లాస్ట్ వార్నింగ్ చెప్తున్నాం. లాస్ట్ వార్నింగ్ కాదు, అయిపోయింది. ఇంక మీకు వార్నింగ్స్ లేవు. మీ అంతం ఖాయం, రాసుకోండి. ఉగ్రవాదులారా, పాకిస్తానులారా, మీరు ఈ ఘటనతో మీ అంతం ముగింపు. జై జనసేన, జై హింద్.
శ్రీకాళహస్తి పట్టణంలో ఈరోజు కుల మతాలకు అతీతంగా ఏదైతే కాశ్మీర్ పహల్గాంలో జరిగిన సంఘటన కొరకై ఈరోజు మన క్రైస్తవ సహోదరులు, పాస్టర్లు, అలాగే ముస్లిం సహోదరులు, అలాగే హిందూ సహోదరులు, సిక్కులు ప్రతి ఒక్కరూ ఐక్యమైనారు. ఎందుకురా అంటే ఏదైతే సంఘటన జరిగింది కాశ్మీర్లో, పెళ్ళి 7 రోజులు నవ దంపతుల్ని అతి కిరాతకంగా దారుణంగా చంపారు. ఈ కుక్కలని వదలకూడదు, ఈ టెర్రరిజంని వదలకూడదు. ఎలాగైతే చంపారో అలాగే ఈ కుక్కల్ని పట్టేసి నరరూప రాక్షసుల్ని ఈ భూమి మీద ఉండే హక్కు లేదంటూ ఇలాంటి మతం టెర్రరిజాన్ని అణచివేయాలనేసి చెప్పుకుంటూ, అలాగే మనం చూసినట్లయితే ఒక మహిళ ఒక స్త్రీ వచ్చింది. ఇంతలో మన ఇండియన్ ఆర్మీ వస్తానే ఆమె భయపడిపోయి వద్దు వద్దు అంటాను అంటే ఆమె ఎంత దారుణంగా ఎంత హింసించారో, ఎంత దారుణంగా చంపారో, అలాగే వాళ్ళు కూడా పట్టుకునేసి ఇలాగే నరహంతకుల్ని ఈ భూమి మీద ఉండేదానికి అర్హత లేదంటూ చెప్పుకుంటూ, ఇలాగే మన కుల మతాలకు ఐకమత్యంగా, కుల మతాలకు అతీతంగా మన భారతదేశం అఖండ భారతదేశం, భిన్నత్వంలో ఏకత్వం. మన భారతదేశంలో ఎవరికి ఏది జరిగినా వెంటనే మేమందరూ స్పందిస్తామని, కులం లేదు మతం లేదు, మేమంతా భారతీయులం, మేమంతా భారతీయులం, ఏది జరిగినా మేము స్పందిస్తామని హెచ్చరిస్తూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్.
ప్రపంచంలో ఎక్కడ జరగని భారతదేశంలో మన సరిహద్దుల్లో జమ్మూ కాశ్మీర్లో జరిగినటువంటి ఒక అమానుషమైనటువంటి సంఘటనని ఈ రోజు నుంచి, గడి నుంచి ప్రభుత్వంలో ఉన్నటువంటి యంత్రాంగం అంతా కూడా అన్ని డిపార్ట్మెంట్ల నుంచి, అన్ని కులాల నుంచి, అన్ని మతముల నుంచి అందరం సహోదరులం గనక ఇది జరగకుండానట్లు రాజ్యాంగంలో దీనికి చట్టపరమైన చర్యలు ఎన్నైతే ఎన్ని సెక్షన్లు ఉన్నాయో అన్ని సెక్షన్ల వారీగా ఉగ్రవాద దాడి మీద చర్య తీసుకొని పురుగు వేరినట్లుగా ఉగ్రవాద దాడిని వేరివేసి అమాయకులను రక్షించుకోవడానికి మన కాపుదల భద్రత కొరకై మరి మిలిటరీ దళాలని ఆయుధపరచడానికి, సంఖ్యాబలాన్ని పెంచడానికి, మన చుట్టూ కంచి వేయడానికి దేశ ప్రధానమంత్రి నుంచి, దేశంలో ఉన్నటువంటి ముఖ్యమంత్రి నుంచి, దేశంలో ఉన్నటువంటి మరి ఎంపీ నుంచి, ఎమ్మెల్యే నుంచి, నియోజకవర్గంలో ఉన్న ప్రతి నియోజకవర్గంలో ఉన్నటువంటి కార్యకర్తల నుంచి ఈ భద్రత కొరకై ఐక్యంగా పాటుపడతామని ఆనాడు చేసిన విజ్ఞాపన, భారతీయులందరూ నా సహోదరులు, భారతదేశం నాది అన్నట్లు ప్రతి ఒక్కరు కూడా నాది అని చెప్పేదానికి ఇక్కడ ఉన్నటువంటి అన్ని కులాలు మతాలు ఏకమై ఉన్నాం. రాబోయే కాలంలో భేదం లేకుండా అన్ని విధముల భద్రత కొరకై పాటుపడుతూ పోరాట పటులతో ముందుకెళ్తూ దేశ భద్రత కొరకై ప్రార్థన చేస్తూ ప్రయత్నం చేస్తూ మా వంతు కర్తవ్యం నెరవేర్తిస్తామని, నశించడానికి అన్ని కోణాల్లో చర్యలు తీసుకుంటామని. భక్తి ఒక కోణమే పనిచేయచ్చు సుమా. ఒక కోణంలో ఆశీర్వాదం ఉంటుంది భక్తిలో, మరో కోణంలో శాపం ఉంటుంది. ఉగ్రవాదులకి ఎప్పుడు ఆశీర్వాదం ఉందో అది నాశనము, శాపము, శాపగ్రస్తం అయిపోతుంది కనుక ఆ శాపానికి వారు గురి కాకూడదు అనడానికి దేవుడు ఒప్పుకోడు. నశించినటువంటి ఆ బిడ్డలను బట్టి మాకు ఎంతో నిజంగా ఎంతో హృదయ విదారకమైనటువంటి స్థితికి వస్తూ ఉంటున్నాం. కాబట్టి ఉగ్రవాదాన్ని ఖండిస్తూ ఉన్నాం, ఉన్నాం. దేశ భద్రత కొరకు ప్రార్థిస్తున్నాం. మా సహోదరులైన హిందూ సహోదరులు, ముస్లిం సహోదరులు, నాతోటి మిత్రులైనటువంటి నాతోటి క్రైస్తవ సహోదరులైనటువంటి అన్ని కులాలకు మతాలకు చెందిన వారందరూ కూడా దీన్ని ఖండిస్తూ ఉన్నాం. దీని విషయంలో ఎల్లప్పుడూ మేము ఒక్కటిగా ఉంటాం. దాని విషయంలో ఎప్పుడు చర్య తీసుకోవడానికి ఒకవేళ ప్రభుత్వమే కానీ ఆలస్యం చేస్తే రాష్ట్రం నుంచి కేంద్రం వరకు పోరాట పటిమ ఈ త్రికోణంలో అన్ని మతములు కులాలకు వెళ్ళి పోరాట పటిమ కూడా మరి ముందుకు తీసుకెళ్తామని మనవి చేస్తూ ఉంటున్నాం. సహోదరులు సహకరించాలని మనవి చేస్తున్నాం. అలాగనే దైవాశీస్సులు మన దేశం ఎల్లప్పుడూ సుభిక్షితంగాను శాంతంగాను వర్ధిల్లాలని ప్రార్థనతో ముగిస్తూ ఉంటున్నాం. దైవాశీస్సులు. ఉగ్రవాదం నశించాలి, నశించాలి.